వార వార గుడ్డివారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము.
ఆ. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, నీవు ప్రార్థన చేస్తే, నీవు కన్నీరుతో ప్రార్థన చేస్తే, ఉపవాసంతో ప్రార్థన చేస్తే, నీకున్నటువంటి శ్రమలు, నీకున్నటువంటి ఇబ్బందులు, ఒకవేళ నీవు అప్పుల బాధలు కూరుకుపోయి ఉంటే చనిపోవాలనేటువంటి ఆలోచన నీలో కలిగి ఉండి, ఇదిగో నువ్వు చనిపోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నప్పుడు నీవు ఒకసారి యేసు గుర్తు తెచ్చుకొని ప్రార్థన చేస్తే ఆ యేసు అంటున్నాడంట, నేను నీకేమి చేయగోరుచున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏమంటున్నాడంట అండి దేవుడు? ఏమంటున్నాడంట? నేను నీకేమి చేయగోరుచున్నాను. అమ్మా ఏమంటున్నాడంట? నేను నీకేమి చేయగోరుచున్నాను. ఆ, ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యేసు అడుగుతున్నాడు, నీ పేరు పెట్టి Simon James, ఈ రాత్రికాల సమయంలో నేను నీకేం చేయగోరుచున్నానని యేసు నన్ను అడుగుతున్నాడు. అలాగే నీ హృదయాన్ని అడుగుతున్నాడు. ఇప్పుడే యేసు అడుగుతూ ఉన్నాడు, నేను నీకేమి చేయగోరుచున్నాను. అప్పుడు ఆ గుడ్డివాడు ఏమన్నాడంటండి? అయ్యా నాకు చూపివ్వు నాయన. ఏమన్నాడండి? ధనం అడిగాడా? ఆస్తులు అడిగాడా? అంతస్తులు అడిగాడా? ఐశ్వర్యం అడిగాడా? బంధువులు అడిగాడా? ప్రపంచాన్ని అడిగాడా? ఏమీ అడగలేదండి. అతనికి ఉన్నటువంటి అవసరాన్ని మాత్రమే అడిగాడు. ఏమడిగాడంటే నాకు చూపి నాయన. ఎందుకు అడిగాడో తెలుసా? ఆ యేసును చూడటానికి. ఈనాడు కళ్ళున్నటువంటి నీవు ఆత్మీయ గ్రుడ్డితనం కలిగి ఉండి యేసు వైపు చూడలేకపోతూ ఉన్నావు. ఏం చేస్తున్నావండి? యేసు వైపు చూడలేకపోతూ ఉన్నావు. పేతురు కూడా అలాగే చేశాడు. యేసు వైపు నడుస్తూ ఉన్నాడు, నేల మీద నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు, నేల మీద చక్కగా నడుస్తున్నాడు, నడుస్తున్నాడు. యేసు వైపు మాత్రమే నడుస్తూ చూసి నడుస్తున్నాడు. చూసినంతసేపు చక్కగా నడుస్తున్నాడు నేల మీద. ఎప్పుడైతే చుట్టూ భయంకరమైనటువంటి మెరుపులు వస్తున్నాయో, ఈ యొక్క ఉరుములు వస్తున్నాయో, గాలి వస్తుందో, వెంటనే యేసు వైపు చూడకుండా వాటి వైపు చూశాడు. ఏమైపోయాడు? ఆ మునగటం మొదలు పెట్టాడు. ఏమైపోయాడండి? మునుగుతూ ఉన్నాడు, కేకలు వేస్తున్నాడు, ప్రభు నన్ను రక్షించు నాయన, ప్రభు నన్ను రక్షించు నాయన అని కేకలు వేస్తున్నాడండి. అప్పటి వరకు యేసు వైపు చూసినప్పుడు మాత్రం మునగలేదండి. ఆ ఈ రోజు నీ కుటుంబాలు ఎందుకు ఆ పేదరికంలో మునిగిపోతున్నాయి? ఎందుకు నీ కుటుంబాలు కన్నీటి దుఃఖంలో మునిగిపోతూ ఉన్నాయి? ఎందుకు నీవు చదివిన చదువులన్నీ వేస్ట్ అయిపోతూ ఉన్నాయి? ఎందుకు నీకు ఉద్యోగాలు రాకుండా నాశనం అయిపోతూ ఉన్నావు? ఎందుకు నువ్వు లోకంలో మునిగిపోతూ ఉన్నావు? నువ్వు యేసు వైపు చూడట్లేదేమో బహుశా.